మీరు చాలా మొక్కల గురించి చెప్తూ ఉన్నారు. అండ్ ఈరోజు ఏ మొక్క గురించి చెప్తున్నారు, దాని గురి అంటే ఆ మొక్కలో ఉండే ఔషధ గుణాలు ఏ విధంగా ఉంటాయి ఒకసారి చెప్పండి.
ఈరోజు నేను చెప్పబోయే మొక్క పేరు పారిజాతం అండి. పారిజాతం అనేది హిందూస్లో ఎవరికి తెలియకుండా ఉండదు, చాలా తెలిసిన మొక్క అండ్ మైథలాజికల్గా చాలా ఇంపార్టెంట్ మొక్క. మనకున్న కల్పవృక్షాల్లో ఇది ఒక కల్పవృక్షం అండి. ఇది వచ్చేసి దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి నిక్టాంథస్ ఆర్బోట్రిస్టిస్ అండ్ పారిజాత్ అని హిందీలో అంటారు, ఇంకోటి శివ్లి అని కూడా అంటారు.
ఓకే,
అండ్ ఇది దీని పూలు మనం శివుని పూజించ పూజించడానికి ఉపయోగ ఉపయోగిస్తూ ఉంటాము.
ఆకులు కూడా పూజిస్తారు కదా, పారిజాతపు ఆకులు కూడా శివుడితో పూజిస్తారు.
అవునండి, అవును అవును.
చెప్పండి.
అండ్ మనకున్న పూల మొక్కల్లో ఏ కింద పడిన పూలు ఎప్పుడు దేని దేనిని వాడరు పూజించడానికి, కానీ ఈ ఒక్క మొక్కకి మాత్రం కింద పడిన పూలు మాత్రమే వాడతారు. ఈ పూలు ఏంటంటే దీనికి పూలు రాత్రి పూస్తాయండి, అందుకే దీన్ని నైట్ జాస్మిన్ అంటారు. అంటే జాస్మిన్ లాగా ఉంటుంది పూలు, సో నైట్ మాత్రమే పూస్తాయి కాబట్టి నైట్ జాస్మిన్ అంటారు. అండ్ పొద్దునకి తెల్లవారుజాము అయ్యేసరికి, ఫస్ట్ సన్ రైజ్ అయ్యేసరికి మొత్తం కింద రాలిపోతూ ఉంటాయండి. సో కింద రాలిపోయిన పూలు మాత్రమే మనం తీసి పూజ పూజకి ఉపయోగిస్తూ ఉంటాం. అండ్ దీనికి చాలా మెడిసినల్ యూజెస్ ఉన్నాయి మేడం. ఒకటి వచ్చేసి చాలా రకాలైన క్యాన్సర్లకి ఈ ఈ మొక్క అనేది చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే అబౌట్
క్యాన్సర్ ఉన్నవారికి ఈ పారిజాత మొక్క మెడిసిన్ యూజ్ అవుతుంది.
అవునండి, about fourteen to fifteen types of క్యాన్సర్స్కి ఇది బాగా ఉపయోగపడుతూ ఉంటుంది.
ఓకే.
అండ్ ఇంకోటి ఈ ఆకుల నుంచి వచ్చే పొడిని కానీ, లేకపోతే దీని ఆకుల్ని ఎలా తీసుకోవాలంటే ఫస్ట్ పొడిలాగన్నా చేసుకోవచ్చు, లేకపోతే కషాయం తీసుకోవచ్చు, లేకపోతే లీఫ్ జ్యూస్ అనేది తీసుకోవచ్చు. కొంచెం చేదుగా ఉంటాయి, బట్ తీసుకుంటే కనుక మీ బాడీకి చాలా రకాలైన బెనిఫిట్స్ వస్తూ ఉంటాయండి. అండ్ ఈ ఆకుల్ని మీరు తీసుకుంటే కనుక మీ కడుపులో ఏమైనా నులిపురుగులు అలాంటివి ఉన్నాయనుకోండి, అలాంటివి పోతాయి. అండ్ కాన్స్టిపేషన్ సమస్యకి చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది.
ఓ,
సో కాన్స్టిపేషన్తో బాధపడే వాళ్ళు ఈ మొక్కని వెంటనే తీసుకుంటే వెంటనే ఉపశమనం అనేది వస్తుంది.
అంటే ఈ మొక్కని ఎలా తీసుకోవాలంటారు? కాన్స్టిపేషన్ పేషెంట్స్ ఉంటారు కదా, ఏ విధంగా తీసుకోవాలంటారు?
ఆకుని మీరు ఎండ మీరు స్టోర్ చేసుకోవాలనుకుంటే ఎండబెట్టుకోవచ్చు, ఎండబెట్టుకున్న ఆకుని పొడి చేసుకొని వాడుకోవచ్చు. లేకపోతే మీరు లీఫ్ డికాక్షన్ అంటే కషాయం అండి. ఒక అవునండి, మూడు మూడు నాలుగు ఆకులు తీసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో వేసి ఐదు నిమిషాలు మరగబెట్టి చల్లార్చుకొని వడగట్టుకొని ఆ నీళ్లు పడగడుపున తాగితే కనుక మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
ఓకే, పచ్చి ఆకుని. ఓ
దాంట్లో కాన్స్టిపేషన్ ఒకటి. కాన్స్టిపేషన్ రాకుండా ఉండాలన్నా, లేకపోతే ఆల్రెడీ కాన్స్టిపేషన్తో బాధపడే వాళ్ళకి ఈ ఈ మొక్క యొక్క డికాక్షన్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
చిన్నపిల్లలకి బాగా
అవునండి, చిన్నపిల్లలకి బాగా ఉపయోగపడుతుంది. అండ్ ఇదే కాదు, మీకు ఏమన్నా ఆస్టియో ఆర్థరైటిస్ ఉన్నా and knee pains, joint pains అలాంటి వాటికి కూడా బాగా ఉపయోగపడుతుంది.
ఆర్థరైటిస్కి ఇది యూజ్ చేస్తారా మెడికల్గా?
అవునండి, నీ పెయిన్స్ ఖచ్చితంగా వాడతారు ఇది.
ఓకే,
అండ్ మీకు రకరకాలైన విష జ్వరాలు ఏమన్నా వచ్చాయనుకోండి, అలాంటి వాటికి కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఇప్పుడు చాలామంది ఈ కాలంలో చాలామందికి డెంగ్యూ ఫీవర్లు, టైఫాయిడ్ ఫీవర్లు వచ్చాయి కదా.
ఇది సీజనల్ అసలు, అందరు పిల్లలు పిల్లలు ఒకళ్ళన్నా కనీసం సిక్ అవుతూ ఉన్నారు.
అవును, <laughs> అలాంటి వాటికి చాలా బాగా ఉపయోగపడుతుంది మేడం.
ఓకే, ఎలా యూజ్ చేయాలి యామిని గారు దీన్ని?
మీరు మీరు ఒకవేళ లీఫ్ పౌడర్ ఉందనుకోండి, లీఫ్ పౌడర్ అనేది మీరు వేడి నీళ్ళల్లో ఒక స్పూన్ ఆఫ్ లీఫ్ పౌడర్ వేసుకొని వేడి నీళ్ళల్లో కలుపుకొని అది డైరెక్ట్గా తాగేయడమే. ఏది తాగినా కానీ పరగడుపును తాగాలండి. పరగడుపును తాగితే మీకు బెనిఫిట్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. సో మీకు అలా విషజ్వరాలు వచ్చినప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే కాకుండా ఇప్పుడు చికెన్ గున్యా ఫీవర్కి, నెక్స్ట్ మీకు డెంగ్యూ ఫీవర్కి ఇలా ప్లేట్లెట్ కౌంట్ అనేది తగ్గిపోయిద్ది కదా, అలాంటి టైంలో ఇవి వాడితే కనుక మీకు ప్లేట్లెట్ ప్లేట్లెట్ కౌంట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
అవునవును. ఓకే,
చాలామంది ఇలా ప్లేట్లెట్స్ డౌన్ అయిపోయి కళ్ళు తిరిగి పడిపోతూ ఉంటారు.
యాక్చువల్గా పపాయా తినాలి అని చెప్తూ ఉంటారు డెంగ్యూ పేషెంట్స్కి ఎక్కువగా పపాయా, కివి ఫ్రూట్ గురించి చెప్తుంటారు. కానీ పారిజాతం అలా యూజ్ అవుతుందని ఎవరికి తెలియదు.
పారిజాతం కూడా యూస్ చేసుకోవచ్చు అండి. అది చాలామందికి ఈ విషయం తెలీదు. సో పారిజాతం కూడా యూస్ చేసుకోవచ్చు మనం. అలాంటి ప్లేట్లెట్ కౌంట్ అనేది ఇంప్రూవ్ చేసుకోవడానికి పారిజాతం డికాక్షన్ కానీ, లేకపోతే లీఫ్ జ్యూస్ కానీ, లేకపోతే మీరు లీఫ్ పౌడర్ని వేడి నీళ్ళలో కలుపుకొని అయినా తీసుకోవచ్చు.
ఓకే
చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీకు ఇదే అంటే లీవ్సే కాదండి, దీని ఫ్లవర్స్ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఎలా అంటే దీనికి ఫ్లవర్స్ ఎప్పుడైనా చూస్తే కనుక మల్లెపూలాగే ఉంటుంది, కాకపోతే దాని కింద కాడ మాత్రం ఆరెంజ్ కలర్లో ఉంటుంది.
ఓకే,
ఆ ఆరెంజ్ కలర్లో ఉండే కాడకి ఒక టైప్ ఆఫ్ డై ఉంటుందండి. ఆ డైని ఎక్స్ట్రాక్ట్ చేసి మీరు న్యాచురల్ డై లాగా వాడుకోవచ్చు, లైక్ ఫుడ్లో అండ్ మీరు జనరల్గా బయట అంటే ఆరెంజ్ కలర్ డై ప్రిపేర్ చేసుకోవడానికి.
మామూలుగా డైలాగా వాడేది గోరింటాక్ని వాడుతూ ఉంటారు చాలా మంది. పారిజాత పూలు వాడతారు అన్న సంగతి ఇంతవరకు అసలు ఎవరికి తెలిసి ఉండదు మేబీ. Okay,
అవును, ఇది కూడా వాడతారండి. అండ్ లిప్స్టిక్స్లో కూడా ఈ డైని యూస్ చేస్తారు. మీరు డైరెక్ట్గా దాంట్లో వచ్చే కలర్ని మీరు డైరెక్ట్ లిప్స్ మీద అప్లై చేసుకోవచ్చు లిప్స్టిక్స్ లాగా.
నైస్.
యా, సో అదొకటి. అండ్ మీకు ఇది ఆ పూలని కనుక మీ హెయిర్ ఆయిల్లో వాడుకో వేసుకొని వాడుకుంటే కనుక మంచి ఎరోమా వస్తుంది, hair బాగా గ్రో అవుతుంది అండ్ లాంగ్ హెయిర్ కూడా వస్తుంది.
Okay,
అండ్ మీకు ఇదే కాదు, పర్ఫ్యూమ్ ఇండస్ట్రీస్లో కూడా ఈ ఫ్లవర్ని బాగా వాడతారండి.
సో యామిని గారు, నిజంగా పారిజాతంలో కొన్ని విషయాలు చాలా మందికి తెలుసు. మీరు ముందుగా చెప్పినట్టు హిందువులకి చాలా పవిత్రమైన మొక్క పారిజాతం పూలని కింద పడితేనే భగవంతునికి పెట్టాలి, ఇలాంటి విషయాలు తెలుసు. కానీ అందులో ఇన్ని ఔషధ గుణాలు ఉన్నాయని, ముఖ్యంగా ఆడవారికి ఎంతో యూజ్ అయ్యాయి.
హ్మ్. <chuckles>
స్పెషల్లీ లిప్స్టిక్స్కి యూజ్ అవుతాయి, హెయిర్ డైకి యూజ్ అవుతాయి, at the same time hair గ్రోత్కి use అవుతాయి పూలు. అంటే చాలామందికి ఈ విషయాలు తెలియదు. చాలా చక్కగా. అయితే ఈ మొక్కని పెంచుకోవాలి అనుకున్న వాళ్ళు, లేదా ఈ మొక్క మీద ఇంట్రెస్ట్తో ఎక్కడన్నా ఉంటే కనుక కొనుక్కొని ఇంట్లో పెట్టుకో, మెయింటెనెన్స్ ఎలా చేయాలంటారు?
మెయింటెనెన్స్ అంటే ఇది పెద్దగా గ్రో అవుతుందండి. About nine to ten meters దాకా గ్రో అవుతుంది. సో పెద్ద పాట్స్‌లోనే తీసుకోవాలి. అబౌట్ ట్వంటీ ఇంచెస్ పాట్‌లో తీసుకుంటే చాలా బాగా గ్రో అవుతుంది. అండ్ మీకు ఇది వచ్చేసి లో మెయింటెనెన్స్ ప్లాంట్ అండి. కాకపోతే వాటరింగ్ సమయానికి వస్తే వాటరింగ్ అనేది ఓవర్ వాటరింగ్ చేయకూడదు. ఓవర్ వాటరింగ్ చేస్తే కుళ్ళిపోతుంది, ఈజీగా కుళ్ళిపోతుంది. సో ఓవర్ వాటరింగ్ చేయకుండా చూసుకోవాలి. వాటరింగ్ మీరు ఎవ్రీ డే వన్స్ చేసినా లేకపోతే ఆల్టర్నేట్ డేస్ వన్స్ చేసినా కానీ సరిపోతుంది. అండ్ డైరెక్ట్ సన్లైట్ పడాలండి. మినిమం ఒక ఫైవ్ అవర్స్ డైరెక్ట్ సన్లైట్ పడితే బా బాగా గ్రో అవుతుంది.
ఓకే, సో ఈ పారిజాతం మొక్క అందరూ పెంచుకోవటం వల్ల చాలా యూజెస్ ఉన్నాయని చాలా చక్కగా వివరించారు.